నమస్కారం. రీసెంట్ సైబర్ క్రైమ్స్లో సైబర్ నేరగాళ్ళు వాళ్ళు దొరకకుండా ఉండటం కోసం మనీ మ్యూలింగ్ చేస్తున్నారు. మనీ మ్యూలింగ్ లేదంటే మ్యూల్ అకౌంట్ అంటే ఏంటంటే, మీ అకౌంట్ని మీరు కాకుండా వేరే వాళ్ళు ఆపరేట్ చేయటం, లేదంటే కమిషన్ కోసం మీ అకౌంట్ని వేరే వాళ్ళకి రెంట్కి ఇవ్వటం. ఈ సైబర్ నేరగాళ్ళు ఈ యొక్క మనీ మ్యూలింగ్కి నిరక్షరాస్యుల్ని, నిరుద్యోగుల్ని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారిని టార్గెట్ చేసి వారికి ఎంతో కొంత డబ్బు ఆశ చూపి వారి పేరు మీద అకౌంట్లు ఓపెన్ చేసి వాటిని ఈ క్రైమ్స్కి ఉపయోగిస్తున్నారు. ఇంతేకాకుండా ప్రభుత్వ పథకాల్లో మీ యొక్క అకౌంట్ ఓపెన్ చేయాలని చెప్పేసి అమాయక ప్రజల దగ్గర నుంచి వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ తీసుకొని వాళ్ళకి తెలియకుండా కూడా ఈ యొక్క అకౌంట్స్ని ఓపెన్ చేసి ఆపరేట్ చేస్తున్నారు. ఈ సైబర్ నేరాల్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు cybercrime.gov.inలో కంప్లైంట్ చేసినప్పుడు చాలామంది అమాయకులు, ఈ యొక్క అకౌంట్ని అద్దెకిచ్చిన వాళ్ళు, వీళ్ళందరి అకౌంట్స్ కూడా ఫ్రీజ్ అవుతున్నాయి. కొన్నిసార్లు అరెస్ట్ కూడా అవుతూ ఉన్నారు. మనీ మ్యూలింగ్ స్కామ్ బారిన పడకుండా ఉండాలంటే మీరేం చేయాలి? ముందుగా మనీ మ్యూలింగ్ లేదంటే మ్యూల్ అకౌంట్ హోల్డర్గా ఉండటం అనేది నేరం. అది మీరు తెలిసి చేసినా సరే, తెలియకుండా చేసినా సరే. పార్ట్ టైం జాబ్ అని చెప్పి ఎవరైనా మీ అకౌంట్ని వాడుకుంటాము, మీ అకౌంట్ ద్వారా డబ్బులు ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్తే వెంటనే వారి వివరాలని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఇవ్వండి. మీకు తెలియని వారి వద్ద నుండి కమిషన్కి ఆశపడి ఎట్టి పరిస్థితుల్లో డబ్బుల్ని స్వీకరించకండి, లేదంటే ఫార్వర్డ్ చేయకండి. ఈ మనీ మ్యూలింగ్ స్కామ్లో భాగమైతే మీ అకౌంట్స్ ఫ్రీజ్ అయితే మీ సొంత డబ్బులు కూడా పోగొట్టుకునే అవకాశం ఉంది. అంతేకాకుండా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. జాగ్రత్త, మీరు మనీ మ్యూల్స్గా మారకండి. సైబర్ నేరాలపై అవగాహన కలిగి ఉండండి. ప్రజాసేవలో ప్రకాశం పోలీస్. నమస్కారం.